నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ పీవీఆర్. సూపర్ 6 తో కోట్లాది మంది లబ్ధి పొందారని సీఎం చంద్రబాబు అనంతపురం సభలో తెలిపారు. సంక్షేమం అంటే ఓట్లు, రాజకీయం కాదు. ప్రజల జీవన ప్రమాణం పెరగాలి. సూపర్ 6 పథకాలను సూపర్ హిట్ చేసి మాట నిలబెట్టుకున్నాం. తల్లికి వందనం కింద పరిమితి లేకుండా 67 లక్షల మంది తల్లులకు 15,000 చొప్పున ఇచ్చాం. స్త్రీ శక్తి కింద మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం కల్పించాం. ఆడబిడ్డల సంతోషమే నా సంతోషమని సీఎం చంద్రబాబు చెప్పారు.
పేద మధ్యతరగతి ప్రజల జీవితాలు మార్చి సూపర్ 6 అమలు చేశాం. అందరి సహకారంతో సూపర్ 6 పథకాల్ని సూపర్ హిట్ చేసి మాట నిలబెట్టుకున్నామని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. సూపర్ 6 పైన నాడు వాళ్ళు ఏమన్నారో గుర్తుందా అని అడుగుతున్నా. సూపర్ 6 అంటే అవహేళన చేశారు. పింఛన్లు పెంపంటే అసాధ్యమన్నారు. పిల్లలందరికీ తల్లికి వందనం అంటే ట్రోలింగ్ చేశారు. మెగా డిఎస్సి అవ్వదన్నారు. దీపం వెలగదన్నారు. ఫ్రీ బస్ కదలదన్నారు. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు మీరు చెప్పండి, ఇవన్నీ నిజం చేశామా లేదా అని అడుగుతున్నా. కోట్ల మంది లబ్ధి పొందారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరందరూ కూడా లబ్ధి పొందారంటే చేతులు పైకెత్తండి. గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని, సంతృప్తిని తెలియజేయాలి.
శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.